హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గౌతమి శ్రీని. ఇంకా సండే పిల్లల కోసం అయితే కొంచెం షాపింగ్ చేద్దాం అని అని చెప్పేసి, ఇంకా పిల్లలు కూడా ఏదో ఒకటి కొనిపెట్టమని అడుగుతున్నారు అని చెప్పేసి ఇంకా సండే అయితే ఉయ్యూరు వెళ్ళిపోయాం మేమందరం. ఇంకా ఉయ్యూరు వెళ్ళిన తర్వాత ఇంకా మా పిల్లలకి కొన్ని బొమ్మలు కొనిపెట్టిన తర్వాత ఇంకా మా పిల్లలు అయితే వేడివేడిగా ఏమన్నా తిందామా అని అనేసి అడగగానే వాళ్ళు అయితే ఫ్రైడ్ రైస్ అనేసారు. అందుకని చెప్పేసి ఇంకా మేము ఎప్పుడన్నా ఎప్పుడో ఒకసారి తెచ్చుకున్నది సరే ఒక్క దగ్గర అయితే తెచ్చుకుంటాము. ఇంకా అదే ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము అందరము. ఇంకా అందరం కూడా హ్యాండ్ వాష్ చేసుకుని అయితే టేబుల్ పైన కూర్చున్నాము. ఇంకా వన్ బై టూలో అయితే ఒక రెండు అయితే చెప్పాడు మా బావ. మాకు ఐదుగురికి కూడా మాకైతే చాలా చక్కగా అయితే సరిపోతుంది, వేస్ట్ అవ్వకుండా చక్కగా సరిపడా అయితే తింటాము. ఇంకా వేడివేడిగా చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే వచ్చేసింది. ఫుల్ వేడిగా ఉంది అసలు, కారం కారంగా ఎంత టేస్టీగా ఉందోనండి. ఇంకా అలాగే పిల్లలు మేము కూడా అయితే తినేసాము. బయట ఎప్పుడో ఒకసారి అయితేనే తింటామండి. ఇంకా అది కూడా ఎప్పుడు ఇంట్లోనే చేస్తాము. ఇంక ఇవాళ బయటకు వచ్చామని చెప్పేసి బయట అయితే తిన్నాము. ఇంకా అలాగే చిన్న బకెట్లో అయితే చారువ, ఇంకా అలాగే టమాటా కెచప్ కూడా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. చారువ అంత టేస్ట్ లేదు కానీ ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోద్దు. Bye bye.